కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాలు కబ్జాకి గురవుతున్నాయని, దీనిపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అధికార పార్టీ నాయకుల అండదండలతో కబ్జాదారులు మరింత రెచ్చిపోతున్నారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా MRPS అధ్యక్షులు కాతేటి అరుణ్ కుమార్ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు మీడియాకు తెలియజేశారు. దీనిలో భాగంగా ఆయన మాట్లాడుతూ సామర్లకోట పట్టణంలో ప్రత్యక్షంగా రెవెన్యూ శాఖ కార్యాలయం వద్ద మరియు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరలో గల స్థలాలను కబ్జా చేసినప్పటికీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు.
నా పేరు కాతేటి అరుణ్ కుమార్, నవ్యాంధ్ర MRPS ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు మరి ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలో జరుగుతున్నటువంటి అక్రమాలపై, భూ అక్రమాలపై, భూ కబ్జాలపై పూర్తి వివరణ ఇవ్వడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. సామర్లకోట మండలం, సామర్లకోట పట్టణం, సామర్లకోట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలు పట్టించుకొని అధికారులు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? పోనీ అవగాహన లేని వ్యక్తులు ఎవరైనా భూ కబ్జాలు చేస్తున్నారా అంటే అది లేదు. స్థానిక నాయకులే ఈ భూ కబ్జాల్లో చేతులు కలిపి ఈ భూ కబ్జాలు చేయడం ఎంతవరకు సమంజసం? సమాజంలో తిరుగుతున్నటువంటి నాయకులే ఈ విధంగా చేస్తూ ఉంటే ప్రజలకు ఏ విధమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? వీరికి రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే మున్సిపాలిటీ సిబ్బంది కూడా సహకరించడం చాలా వరకు దారుణం. ఒక విధంగా భూములను, ప్రజల మధ్య ఉన్నటువంటి ఐక్యతను, సామాజిక న్యాయాన్ని కాపాడవలసినటువంటి అధికారులు భూ కబ్జాలు చేస్తూ ఉంటే ఈ విధంగా చూస్తూ ఉండడం ఎంతవరకు న్యాయం? ఈ విధంగా మా నవ్యాంధ్ర MRPS తరపున సామర్లకోట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలపై ప్రతి అధికారికి కూడా మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి అధికారి కూడా స్పందించి మేము చేస్తాం, మేము పూర్తిగా మీ యొక్క ఏదైతే అర్జీ పెట్టారో, ఏదో ఒక ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో దానికి న్యాయం చేసి ప్రతి భూ కబ్జాని అరికట్టి ఖాళీ చేయించి ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో, సామర్లకోట మండల పరిధిలో ఆ యొక్క భూమిని కలుపుతామని మాటిచ్చి కూడా నేటికి చేయలేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఈ మధ్య రీసెంట్గా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు మీరు ఇచ్చినటువంటి అర్జీపై మేము ఈ విధంగా స్పందించామని చెప్పేసి ఈ విధంగా లెటర్ ఏదైతే పంపించారో ఈ లెటర్ని బట్టి కూడా నేను ముఖ్యంగా రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. ఏమని పంపించారు? మీరు రాసిన అర్జీ మాకు అందింది, ఇది ఎంక్రోచ్మెంట్కి సంబంధించింది. సామర్లకోట మండల పరిధిలో ఉన్నటువంటి నవ్యాంధ్ర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు వారికి అని చెప్పేసి సో అండ్ సో అని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఎంక్రోచ్మెంట్ జరిగిందో దీన్ని ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటామని లెటర్ పెట్టారు. ఓకే, బాగుంది. అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్లో కూడా స్థానిక అధికారులు కబ్జాలు చేయడం జరిగింది. దీనిపైన కూడా ఇదే వినతి పత్రం పైన ఈ విధంగానే పంపించారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అధికారులను నిలదీస్తున్నాను. ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి ఈ విధంగా నాకు లెటర్ పంపించారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను నిలదీస్తా ఉన్నాను. ఒక స్థానిక పౌరుడిగా నిలదీస్తున్నాను. ఎందుకు ఈ విధంగా నిలదీస్తున్నానంటే యాజ్ పర్ రూల్ ప్రకారం, ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం రైట్స్ అధికారాలు అన్నీ కూడా ఆ మండల మెజిస్ట్రేట్ అయిన ఎంఆర్ఓ గారి ఆధీనంలో ఉన్నాయి. Nineteen sixty seven encroachment act ప్రకారం ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాలకు గురయ్యాయో అవన్నీ కూడా క్లియర్ చేసి ఆ భూములను తిరిగి వెనక్కి తీసుకొని గవర్నమెంట్ పరిధిలో ప్రజలకు ఉపయోగపడే స్థలాలను కాపాడడం ఎంఆర్ఓ గారి డ్యూటీ. అలాగే మనకి గతంలో డీ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి డీ పట్టా మీద రాసి ఉంటుంది, ఎప్పుడైనా ప్రభుత్వానికి అవసరమైతే ఈ భూమి తిరిగి వెనక్కి తీసుకోబడును అని రాసి ఉంటుంది. అంటే ఈ భూమి కూడా గవర్నమెంట్ ద్వారానే ఇవ్వడం జరిగింది కాబట్టి దీనికి కూడా ఎంక్రోచ్మెంట్ రూల్స్ పాస్ అయి ఉంటాయి. మరి ఈ విధంగా అన్ని రూల్స్ ఉన్నప్పటికీ ప్రతి భూమి పైన సర్వ హక్కులు స్థానిక మండల మెజిస్ట్రేట్ అయిన స్థానిక ఎంఆర్ఓ గారికి ఉన్నప్పటికీ ఎందుకు చేయలేకపోతున్నారు? అధికారులు ఒత్తిళ్ళు అని చెప్పేసి మాకు చెప్పడం మీకు ఎంతవరకు సమంజసం?
మీరు ప్రభుత్వానికి లోబడి విధులు నిర్వహించి ప్రజల ఆస్తులను కాపాడతారా, లేదా అధికార ప్రభుత్వానికి ఒత్తిళ్లకు లోబడి ప్రజల ఆస్తులను ఈ విధంగా మరి కబ్జాలకు గురవుతూ ఉంటే ఎంతవరకు చూస్తూ ఉంటారు అనేది నా ప్రశ్న. ఇది ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంటే కాకుండా మున్సిపాలిటీ పరిధి మున్సిపల్ కమిషనర్ గారు కూడా యాక్షన్ తీసుకోవాలి. కానీ ఆయన కూడా యాక్షన్ తీసుకోవట్లేదంటే దానికి కారణాలు ఏంటనేది ప్రజలకు తెలియచేయాలి. ఇదంతా కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పట్టాలు కానీ జగనన్న ఇళ్ల స్థలాలు కానీ ఉన్నప్పటికీ ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం అనేది మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.